యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో ప్రజాపాలన గ్రామ సభలో దరఖాస్తు లబ్ధిదారులు గ్రామ ప్రజలు మాట్లాడుతూ గ్రామ సెక్రటరీ రమేష్ సరిగ్గా సర్వే చేయలేదని, ఆయన వలన లిస్టులో పేర్లు తప్పు వచ్చాయని, నిజమైన అర్హత ఉన్న వాళ్ళ పేర్లు రాలేదని, ల్యాండ్ ఉన్న పేర్లు వచ్చాయని, అతని వల అతని వలన గ్రామ సభలో గందరగోళం ఏర్పడిందని, దీనికి కారణం సెక్రటరీ రమేష్ ను వెంటనే సస్పెండ్ చేయాలని పై అధికారులను, కలెక్టర్ను గ్రామస్తులు మీడియా ద్వారా కోరారు.
లిస్ట్ నేను తయారు చేసిన.
ఎవరు చేసుడు? ఒక్క ఒక్క మాట పెట్టావు నువ్వు, మర్యాదతో చెప్తున్నా.
కంప్యూటర్ నుంచి వచ్చింది. కంప్యూటర్ నుంచి వచ్చింది సార్ లిస్టు.
నేను నువ్వు నాకేం చేసుకోవాలి చేసుకున్నావు కానీ ఉండి ఉండి పోతావు, ఎక్కువ మాట ఉంటా ఉంటే పోతావు, లొల్లే పెట్టక ఉండి ఉండి పోతే చదువుకో.
కాదు, ఎంపీ ఆఫీస్లో అడుగురి లిస్ట్. కాదు, ఎంపీ ఆఫీస్ ఎంపీ ఆఫీస్లో అడుగురి లిస్ట్ నేను చేసిన లేదా. కాదు సార్, కాదు సార్, ఇప్పుడు లిస్ట్ నేను తయారు చేసిన.
నువ్వు ఇటు అబద్ధం చేయొద్దు. నేను మర్యాదతో చెప్తున్నా. ఇంకా ఉంటే మాట నువ్వు నేను ఒకటి మర్యాదతో చెప్తున్నా.
సార్ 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 మీరు ఏమైనా చేయగానే సార్ సార్ ఒక్క పది ఇరవై నుంచి ముప్పై మంది ఉన్నారు సార్ అర్హులు.
సార్.
అర్హులు ఒక రెడ్డిలు రెడ్డి
ఏమిటి తింటుర్రు మీరు? సర్కారు సొమ్ము తింటుర్రు. మేము పేదోళ్ళం, మాకేం గతి లేదు, మాకేమి ఇచ్చింది? సెక్రటరీ ఇట్లా చేసేది ఎక్కడిది? ఇట్లా మాదిరి చేసేది ఎక్కడిది? ఎట్లా మాట్లాడుతుండు సెక్రటరీ? సెక్రటరీరా? ఊళ్ళో పెద్ద మనుషులు కలిసిండ్రా? నేను ఖచ్చితంగా మాట్లాడుతున్నా.
మాకు కూడా లేదు సార్, ఆధార్ కార్డు కూడా లేదు, బియ్యం కార్డు కూడా లేవు మాకు.
నువ్వా? నాకు ముగ్గురు కొడుకులు, నా ముగ్గురు కొడుకులకి ఏ ఇల్లు వచ్చిందో సుమి ఫోటోలు ఏమిటికి దిక్కుపోయాడు? భూమి ఉంటుంది, జాగుంటుంది, ఉద్యోగం ఉంటుంది, అన్ని ఉంటాయి. మాకు లేవు.
మళ్ళీ పటేళ్ళకు వచ్చినాయి.
పటేళ్ళకి వస్తారు, పటువార్లకు వస్తారు. పటేళ్ళు పటువారు రాబట్టు ఎట్ట కొడతా కొట్టు పోడారంట. ఇది పద్ధతి అనేది ఎవరికి రాలే, రాలే.
మీ ముగ్గురు కొడుకులు ఎవరు రాలే, సెక్రటరీ రాలేదు, సస్పెండ్ చేయాలి ఆయన్ని, అంతేనా?
ఆ, చేయాలి, చేయాలంటే చేయాలి అంతే.
మనం అను
మాది అరూరు అండారు, చిన్నపాక అండారు. మా ఆయన వచ్చి ఇరవై ఏళ్ళు అవుతుంది. రెండు ఎకరాల భూమి ఉన్నాక పిల్లల పెళ్లి చేసినా మాకు ఇల్లు లేదు సార్, అంతా కూలిపోయింది. సెక్రటరీ వచ్చి ఫోటో తీసిండు, ఇల్లు వస్తుందని రాసుకుంటు ఫోటోలు దించాను. ఇల్లు రాలే, ఏం రాలే సార్. మాకు భూమి జాగున్న వాళ్ళకి వచ్చింది, మాకు గంటడు భూమి కూడా లేదు.
మీ ఊరు సెక్రటరీ ఎవరు వచ్చి మీ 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 ఇంటికి వచ్చేయమన్నాడు.
సెక్రటరీ వచ్చింది, వస్తుంది ఇల్లు వస్తుందమ్మా, ఫోటోలు దిగి మంచిగా మాకోటి మీకోటి ఇచ్చుకో,
లీస్టులో పేరు ఎందుకు రాలే మీరు అంటే ఏమంటుండు ఇప్పుడు సారు?
వస్తుంది మళ్ళీ చేసుకో అప్లికేషన్ మళ్ళీ చేసుకో అంటుంది.
అది ఏనాడో వచ్చేది.
నువ్వు రమ్మా.
అరూరు గ్రామం బీసీ గవర్స్. మాకు ఏ ఇల్లు లేదు, ఏం లేదు సార్.
లేదు, జాగా లేదు. ఇల్లు ఉంది, ఊళ్ళో జాగా కూలిపోయిన ఇల్లు ఉంది, కట్టుకుందామని అప్లికేషన్ పెట్టుకున్నా, రాలేదు సార్, లిస్టు రాలేదు. మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోంటారు సార్.
నీకు బాధ ఇప్పుడు ఏంది, ఏం కావాలి నీకు?
మా ఆయన పింఛన్ కావాలి, మా ఆయన ఆర్మీకి వెళ్ళి పడ్డాడు, పింఛన్ కావాలి మాకు.
ఆ.
ఏం ఆగ భూమి జాగా సెక్యూరిటీ పట్టించుకోవాలి, ఏమైనా ఇల్లు వస్తుందా అని చెప్తున్నారు కానీ ఇల్లు రాలేదు సార్ మాకు.
మీ సెక్రటరీ పట్టించుకుంటలేడా? సెక్రటరీ పని చేస్తలేడు, మీ సెక్రటరీ పని చేస్తలేడు.
కూడా కావాలి, చేయలేదు సార్, మాకు ఎలాంటి చేయలేదు, ఇల్లు కసురుకుంటారు సార్.
మాది అరూరు గ్రామం. నా పేరు అంజమ్మ. నాకు ఇరవై ఏళ్ళ కింద ఆడ తుర్కపల్లి కేరు కాడ జా ప్యాట్ ఇచ్చిండ్రు. ఆ ప్యాట్లో ఇక వేరే వాళ్ళు కట్టిండ్రు. నా దాంట్లో కట్టిండ్రు, నా దాంట్లో కట్టిండ్రు అంటే నీకు ఇంకోటి చూపెడతాను అన్నారు. ఇంతవరకు చూపెట్టలే. చూపెట్టక ఇక అది అట్లనే ఉంది. గుర్రాలు గుర్రాన్ని ఉంది అప్పుడు ఉండి అనగా చెల్లె ఇంకోటి చూపెడతాను, ఇంకోటి చూపెడతాను. చెమ్మయ్య ఉంది అప్పుడు సర్పంచ్ ఉన్నప్పుడు ఇక చూపెట్టి చూపెడతా అంటే ఇక వేరే ఏరే అయింది అనుకో రాదు, వేరే పార్టీ అయింది. పదేళ్ళ సంధి ఎదురు చూసుకుంటున్నా. ఇప్పుడు రేవంత్ అని వచ్చిండు, ఏమన్నా న్యాయం చేస్తాడేమో నాకు ఇల్లు కావాలని కోరుకుంటున్నా సార్.
మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
సార్ నా పేరు రాధిక, వనపర్తి రాధిక. మా ఆయన చనిపోయిండు. నాకు ఇల్లు లేదని ఇల్లు కోసం అని పెట్టిన సార్ నేను దరఖాస్తు. ఇల్లు వస్తుందమ్మా నీకు హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పిండు ఆయన. గంగాపురం అంజయ్య వచ్చిండు, ఇంకో సార్ వచ్చిండు, ఫోటో తీసుకోండి. కిరాయి ఇంట్లో ఇరవై ఏళ్ళ నుంచి ఉంటున్నా సార్ నేను. ఆ ఇల్లుని గిట్ట ఫోటో తీసుకొని మరి నాకు ఇల్లు రాలేదు. ఇప్పుడు ఇల్లు పెడితే మళ్ళీ దరఖాస్తు ఇయ్యమని అంటున్నారు. ఇది ఎంతవరకు న్యాయం సార్? బయట భూమి గుంటడు భూమి లేదు, ఇంట్లో ఊర్లో ఇల్లు లేదు. మరి నా పరిస్థితి ఏంటి సార్? నాకు ఇద్దరు మగ పిల్లలు, వాళ్ళు ఏం చేసేది? నేను గర్భసంచి ఆపరేషన్ అయిందని ఐదు సంవత్సరాల కింద సీఎం ఫండ్ పెట్టినా, నీది ప్రభుత్వం కాదు నీకు ఇయ్యమని మాట్లాడారు సార్. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి సార్? మరి నాకు ఖచ్చితంగా ఇల్లు కావాలి.
ఇక్కడ మీకు అన్యాయం ఏం ఎలా జరిగింది? మీరు అధికారులు ఏమంటారు? సెక్రటరీ
సెక్రటరీ సార్ తానే ఉంది, సెక్రటరీ సార్ తానే ఉంది సార్. ఇంటికాడు నేను ఉండి రాసుకుంటాడు, ఆయన ఏం రాస్తాడు? ఇళ్ళ కాడికి వచ్చి చూసిండా?
ఆయన ఆఫీస్ ఆఫీస్కి వస్తలేడా?
అంజయ్య వచ్చి రాసిండు. ఇప్పుడు నా దగ్గర ఏం లేదని మాట్లాడుతుండ ఆయన. ఇప్పుడు పరిస్థితి మాది
ఆయన రోజు ఆఫీస్కి వస్తుండా వస్తలేడా?
ఆఫీస్కి ఏం వస్తుండో మాకెరక. ఇళ్ళ కాడ ఉంది మేము, ఇళ్ళ కా ఇంటి కాడికి వచ్చి ఎంక్వైరీ చేసుకోవాలి.
ఆగమ్మా,
ఒకసారి వచ్చిండు, అంజయ్య వచ్చిండు, నీకు ఇల్లు వస్తుందమ్మా అని అన్నాడు. ఇల్లునంతా చూసుకుండు, మనిషిని ఫోటో తీసుకుండు. ఇప్పుడు నాకు ఇల్లు ఎట్లా రాలే?
ఈ సె- ఈ అధి- ఈ అధిక సెక్రటరీ గారు ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చి ఎప్పుడైనా విజిట్ చేసిండా మీ దగ్గరికి?
మా దగ్గరికి ఏమో
వచ్చిండు ఆడు విజిట్ కాదు.
లేదు.
చెప్పమ్మా, నీ బాధ చెప్పుకో, నీ బాధ చెప్పుకో, నీ పేరు చెప్పి నీ బాధ చెప్పుకో.
కూడా లేదు.
మాట్లాడు మాట్లాడు
కట్ చేసేయి.
మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
అడవిలో భూమి ఉండదా? ఏ ఊర్లో ఇల్లు ఉండదా? ఏ ఏం లాభం? ఎవరు పట్టించుకుంటారు సార్ మరి? ఎవరు పట్టించుకుంటారు? అందరూ వచ్చి అప్పటి మాటలే అని అంటారు. వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ hundred ఏడు ఉంది మరి ఈడ రాకపోయా మరి
నీకు భూమి ఉందా, జాగు ఉందా, ఇల్లు ఉందా? మరి అది చెప్పవేంది? మరి నీకు ఏమేమి లేవు, మరి నువ్వు చెప్పు.
మా పరిస్థితి ఏంటి మరి? గవర్నమెంట్ ఇస్తుంది.